స్వాగతం అండి. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మళ్ళీ వంట స్టార్ట్ చేద్దామని మొదలుపెట్టామండి.
అనుకుంటున్నామండి. బానే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
2 సంవత్సరాలు అయిందండి మా బుడ్డోడికి. కరెక్ట్గా ఆగస్టు 15కి 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
హ్మ్.
అందుకని ఏం చేసామంటే నర్సరీలో దింపొచ్చాం తీసుకెళ్ళి.
<laughs>
2 రోజుల నుంచి తీసుకెళ్తాం, గోల గోల చేసేస్తున్నాడు. 10ంటికి తీసుకెళ్ళి 12 గంటలకి తీసుకొచ్చేస్తున్నాం. ఎందుకంటే ఆ 2 గంటల గ్యాప్ దొరుకుతుంది కదా అనేసి. ఇప్పుడున్న జనరేషన్ ఎటువంటి వాళ్ళు మీకు తెలుసు కదండి, బాగా అల్లరి చేస్తున్నాడు మావాడు.
హ్మ్. మామూలుగా కాదండి.
ఇక మట్టి ఉన్నాయండి సామాన్లు, చక్కగా వేలు పెట్టి మరీ కొని పెట్టాను. అవి తీద్దామంటే ఏది బద్దలు కొడతాడో తెలియదండి. ఆడ అడావిడి భరించలేని అడావిడండి.
హ్మ్.
టీవీ పెట్టినా నామని పెట్టి అంటున్నాడు. అంటే ఛానలే పెట్టమంటున్నాడు, వేరే ఏమీ చూడట్లేదు. లేకపోతే ఆడు 2 గిన్నెలు వేసుకుని కూర్చుంటున్నాడు నాతో పాటు, లేకపోతే నా దగ్గర లాగేసుకుంటా ఉంటాడు. ఈ ఇబ్బందులు భరించలేక ఒక 5-6 రోజుల నుంచి స్కూల్లో దిగబెడుతున్నాం తీసుకెళ్ళి నర్సరీలో. ఆ తీసుకెళ్ళి దిగబెట్టి వచ్చింది. సరే అలాగే వంట చేసుకుంటాం కదా ఇంట్లోకి, మన వారందరినీ కలుసుకుని మళ్ళీ మన కుటుంబంతో కలిసి ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో మీకు అందరికీ స్వాగతం పలుకుతూ మళ్ళీ తెలుగింటి అత్తాకోడళ్ళ రుచుల ఛానల్ని మళ్ళీ మీరు అలాగే ఆదరిస్తారని, మమ్మల్ని ప్రోత్సహిస్తారని, మీ ఆదరాభిమానాలు ఎప్పుడు మాపై చూపిస్తారని కోరుకుంటూ మీ ముందుకు వచ్చామండి అత్తాకోడళ్ళు ఇద్దరూను.
అనుకుంటూ ఉండాలని.
అలా అనుకుని ఒకసారి స్టార్ట్ చేద్దాం అనుకుంటే కుదరలేదండి.
అవ్వలేదండి అసలు.
ఇప్పుడైతే ఇంకా అలాగే స్కూల్కి పంపుతున్నాం కనుక 2 గంటలు గంట గ్యాప్ దొరుకుద్ది. ఆ గ్యాప్లో వంట అయిపోతుంది కదండి.
ఏదో మామూలు చిన్న చిన్న వంటలో, పెద్ద వంటలో చేసి పెడదామనండి.
ఆ ఉద్దేశంతో చేసి పెడదామనండి.
మేమైతే చాలా మిస్ అయ్యామండి.
చాలా మిస్ అయ్యామండి అందరినీ.
<chuckles> హ్మ్.
చక్కగా అందరూ కామెంట్లు పెట్టేవారు, లైకులు చేసేవారు, మా వీడియోలు బాగా ప్రోత్సహించారు మీరు అందరూ కూడాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగే మళ్ళీ మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ మాకు కావాలని కోరుకుంటూ స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, మేము వారిపన్నమే తింటాం కదా, గ్యాస్ ఇప్పని కోడలండి. గ్యాస్ ఇప్పలేదండి.
అత్తమ్మ నేనేమి ఇప్పానండి. అత్తమ్మే కట్టేసారండి వాసనొస్తుందనేసి. కొత్త బండ పెట్టాను.
నేనే కట్టలేదే,
అత్తమ్మకి ఎలిగించడం రాలేదు.
రాలేదు.
అది కోళ్ళ మీద ఏసేస్తారు. పక్కన కోళ్ళ కూర్చుంది కదా ఖాళీగానే. అందుకనేసి. అది ఇంతకీ కనబడతలేదండి.
వెలిగిందో లేదో తెలియదండి, వెళ్తురు కనపడట్లేదు.
ఆ!
ఇలా ఖాళీగా ఉంది కదండి, ఓపెన్ ప్లేస్ కదా, అందుకని
పక్కన కోళ్ళుంది కదా! ఏదో ఒకటి అనేయాలంతే.
అంతే.
<laughs> హ్మ్.
కూరగాయలండి కోళ్ళ చేత కోయింతానండి. రోజు అత్తగారే కోయొచ్చా చెప్పండి మీరు? కోళ్ళు కూడా చెయ్యాలి కదండి.
ఏవండీ?
ఎలా ఉందంటే అండి, మా కోడల స్టోరీ చెప్పనండి.
అత్తమ్మకి ఇష్టం ఉండదండి. అలాగే అంటారు.
మా మనవడు పుట్టిన కాడి నుంచి బోల్డు కంప్లైంట్లు చెప్పాలి మీకు.
<laughs>
రోజు ఒకటి చెప్తానండి. పిల్లోడు వంకండి, ఏమన్నా అంటే పిల్లోడు వంక. ఆడు నా దగ్గరికి వచ్చేస్తాడు, ఈవిడ చక్కగా ఆడి మీద వంక పెట్టుకుని పని ఎగ్గొట్టేస్తుందండి.
ఆ!
పని అంతా నా మీద పడిపోద్దని ఉండాలి కదండి మనిషికి. ఈ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టిందండి. నేను కూర్చున్నానని తను కూర్చుందండి. కొయ్యమని చెప్పండి మీరు.
నేను కోస్తానండి. అత్తమ్మ ఇలా కాదు అలాగా, అలా కాదు ఇలాగా అంటారు. అదంతా ఎందుకు అత్తమ్మ ఇంత శ్రమ మీకు చెప్పే శ్రమ చక్కగా మీరే కోసేయండి ఇదిగోండి.
అది చెప్పి చేయిస్తుంది అనమాట అండి.
ఇదిగోండి.
చెప్పి చేయించదు. ఎంత తెలివో చూసారా?
హ్మ్.
అదండి మరి కోళ్ళ తెలివితేటలంటే.
<laughs> హ్మ్. ఇలా చెయ్యాలండి. అప్పుడు కోడలు మంచోళ్ళవుతారండి. అత్తమ్మ చేసేత్తారు.
అది అది చూసారా?
అదండి తెలివితేటలు. ఆ! కోడలంటే తెలివి అదండి మరి అలా ఉంటదండి. కోడలు తెలివి.
ఎప్పుడు అత్తమ్మ నన్ను అసలు కూరగాయలు కోయనివ్వరండి. అత్తమ్మే కోసేస్తారండి.
అదిగోండి. చక్కగా చెప్పింది చూసారా మీకు?
చక్కగా. హ్మ్.
ఆ!
ఇలాంటి అత్తమ్మ ఉంటే ఏ కోడలు సుఖపడదండి.
ఏదైనానండి కాదండి. ఏదైనా రాదు అంటే చెయ్యమని అనరు కదండీ. ఓ చెడగొట్టేస్తదేమో అనుకుని ఆళ్ళే చేసేసుకుంటారు. అలా చేత్తదనమాటండి మా కోడలు.
హ్మ్. అత్తమ్మ, ఈ 2 వంకాయలు, ఒక బంగాళదుంప, ఒక మామిడికాయి.
హ్మ్. భలే ఉంటది కూర టేస్టు.
ఇగురా, పులుసా అత్తమ్మ ఏంటి?
ఇంక పులుసేముంటది అందులో పులుసేమి వేయక్కర్లేదు మనం. మామిడికాయ పులుపు కదా అది. పైగా అదేంటి చెట్టు.
ఇది నేను నా కొడుకు కోసామండి నిన్న.
ఆ! మాట రైటే.
అందుకనేసి వండేస్తున్నారు. ఏది మామిడికాయ వేస్ట్ అవ్వనివ్వరు.
ఆ! మామిడికాయ కనపడిందంటే వండేసుకోవాలండి వెంటనే.
పచ్చి మామిడికాయలయితే అస్సలు అవ్వకూడదు.
పచ్చడో, పప్పులోనో లేదు అంటే ఉట్టినే బాగా, బాగా అలవాటండి.
ఆళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు చేశారండి.
బాగా, బాగా అలవాటు.
హ్మ్.
హ్మ్.
అందుకని మాకు బాగా పెట్టేస్తారు.
<chuckles>
మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలని.
కానండి సీజనల్‌గా వచ్చినప్పుడు సీజనల్‌గానే ఇయి తినాలండి.
హ్మ్.
చింతపండు కాదండి ఎక్కువ సీజనల్‌గా వచ్చే పులుపు పదార్థాలు ఏవైతే వస్తున్నాయో అయి తెచ్చుకుని తినాలండి. అలా అయితే బావుంటదనమాట.
అత్తమ్మ ఈ బంగాళదుంప నేను చెక్కుతానులే అత్తమ్మ, పర్వాలేదది.
అదిగో చూడండి ఉల్లిపాయ అయితే కళ్ళెంట నీళ్ళొత్తాయి కదండీ! ఒలిత్తే పాపం.
<laughs> హ్మ్.
అందుకని పాపం చెక్కుద్దంటండి పాపం.
మీరు ఈ లోపల అయన్నీ చేసుకోండి అత్తమ్మ. ఏ?
ఇంకేం చేసుకుంటాం? చెక్కేయి. దుంప, వంకాయలు నీటిలో కోసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసేసాను. మామిడికాయ చెక్కాను.
వంకాయలేమో మా అత్తమ్మ కోసారండి. బంగాళదుంపలేమో నేను చెక్కిచ్చానండి. మామిడికాయ కూడా నేనే చెక్కానండి. ఉల్లిపాయ కూడా నేనే తొక్కులేసానండి.
ఉల్లిపాయ తొక్కను ఒలిసావా? అబద్ధాల మీద అబద్ధాలు చెప్తుందండోయ్. అబద్ధాల మీద అబద్ధాలు.
<laughs>
మామూలు అబద్ధాలు కాదు. అబద్ధాల్లో ఇన్ని రకాలుంటాయని ఇప్పుడే చూసానండి నేను.
<laughs>
ఇదిగోండి స్టవ్ వెలిగించి.
కుక్కర్‌లో ఏసేస్తున్నానండి. ఇంకా మట్టి దాకలన్నీ క్లీన్ చేయాలి.
కుక్కర్‌లో ఏసేస్తున్నాను. ఎందుకంటే మట్టి తీసామనుకోండి మా వాడు వచ్చాడనుకోండి, ఇంకా ఆటిలి పని అయిపోద్ది. పెడతాను.
వచ్చినా ఏదో అడ్జస్ట్‌గా చేయాలి కానండి. ఇంకా క్లీనింగ్ చేయాలండి దాన్ని కొంచెం. పక్కనెట్టేసాం కదా!
అట్టపెట్టెలో ప్యాక్ చేసేసండి దాసేసాం.
ఇప్పుడు ఒకసారి బాగా ఎండ కాసినప్పుడు తీసి కడిగి బాగా ఆరబెట్టండి చేయాలి.
మేమండి అన్నం ఎప్పుడు కుక్కర్ అనేది అసలు వాడమండి అన్నానికి. ఇలాగా వార్చుకుంటాం. మట్టి పిడతలు కూడా ఉంటాయండి. మట్టి దాంట్లోనూ వండుతాను. ఇలాగా వండుతాను. అంతే తప్ప వార్పన్నమే తప్ప కుక్కర్ అన్నం మా ఇంట్లో ఎవ్వరు ముట్టుకోరండి. నేను ఎక్కువ ఏడుశనగ పప్పు నూనె వాడుతున్నానండి ఈ మధ్య.
హ్మ్.
ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. అత్తమ్మ నూనె తక్కువ వేస్తుందని అనుకోకండి, పప్పు నూనె కదండి.
ఎక్కువ వేయకూడదండి, పప్పు నూనె తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
అత్తమ్మ బాగా మగ్గినాయా?
బాగా మగ్గిపోయినాయి. ఇవి ముక్కలు
వంకాయలు, బంగాళదుంపలు.
అయిపోయినాయండి. మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. 11, 11:30. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం. ఇదిగోండి పసుపు. ఇది కారంగా ఉంటుందండి. ఆముటాలు అంటారు, చిన్నప్పుడు వేసేవారు నా చిన్నతనంలో.
వామి.
అదొక రకమైన ఫ్లేవర్ వచ్చి కారం చాలా బాగుంటుందండి. అది రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒక చోట అమ్ముతుంటే తెచ్చాను. ఉప్పు, ధనియాల పొడి, ఇదిగోండి జీలకర్ర పొడి. ఇంకంతేనండి. తగినన్ని నీళ్లు పోసుకుని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవటమే. ఉప్పు తక్కువ వేసుకున్నాం అనుకోండి, కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు. కాస్త నీళ్ళు పోసండి, కుక్కర్ విజిల్ పెట్టేస్తాం, సరిపోద్దండి. కుక్కరే కదా, ఒక 3 విజిల్ వేసేటప్పటికి ఉడికిపోద్ది. ఈలోపు అన్నం ఉడికిపోతుంది. అన్నీ రెడీ పెట్టుకున్నాం అనుకోండి, 5 నిమిషాలు వంట అన్నట్టు ఉంటుంది.
స్టవ్ తగ్గించానండి, అన్నం పైకి వచ్చేస్తుందని.
మా వోడు చేసాడండి బాగా.
అలాంటి పనులు
పాత కుక్కర్లన్నీ నేను బాగు చేశానండి. కొత్త కుక్కర్ నా కొడుకు బాగు చేసాడండి.
ఎంత బాగా చెప్పిందో చూసారా. ఈ వాస్తవం బాగా ఒప్పుకుంటుందండి మా కోడలు.
<laughs>
కుక్కర్లన్నీ పైనుంచి కింద పడేస్తుందండి, సొట్టలు పడిపోయి ఆ విజిల్ పోయి అలా పోయి ఇలా పోయి ఈ వంకర్లు వచ్చేసి నా మాట వినవండి. అప్పుడు ఇంకా ఆడ అబ్బాయి ఉన్నాడండి, ఆయన ఏం చేస్తారంటే దీన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ పీకేసి పెడతారండి, మళ్ళీ బిగించుకుంటామేనండి. ఇదండి వాళ్ళిద్దరు కుక్కర్ల చరిత్ర. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. అలాగే
కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయినాయండి.
అయిపోయింది, కట్టేసుకుందాం. అన్నం అరిచేసుకుందాం, కూర కట్టేసుకుందాం.
విజిల్స్ వచ్చేసినాయి కదా అత్తమ్మ, కూర అయిపోయిందంటారా?
వచ్చేసి రెడీ అయిపోయింది కూర, తీసేస్తానే.
సరే అత్తమ్మ.
ఇదిగో ఇప్పుడు వేయవలసింది ఒకటి ఉంది, నేను మర్చిపోకుండా ఎత్తను, గుర్తు తెలుసు కదా నీకు.
అందుకే వాళ్ళు లాస్ట్ వేసారు అత్తమ్మ.
ఇదిగో కొత్తిమీర
ఎప్పుడు ముందేసేస్తారు, వాళ్ళు లాస్ట్ వేసారు.
లాస్ట్లో వేసే.
కోడలు టార్చర్ పడలేక పక్కన కూర్చుని బుర్ర తినేస్తుందని.
అవును, ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది, అన్నీ సరిపోయినాయి. ఇదిగోండి, ఇంకా అసలు మళ్ళీ మనం ఉడకబెట్టుకునే పని లేదు, అంతా ఇంకిపోయి చక్కగా కలిసిపోయింది. కూరలో వేసుకో, అన్నంలో వేసుకోవచ్చు, చపాతీలు వేసుకోవచ్చు, దోశల్లో కూడా బాగుంటుందండి. అలా తినేదాన్ని నేను, నాకు ఇష్టం, చాలా బాగుంటుందండి ఈ కూర, తింటే వదిలిపెట్టరు.
సరే అత్తమ్మ, ఒక బౌల్లో తీసేసుకుందాం అత్తమ్మ.
ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, అన్నం వాటి తీసుకుందాం. అలాగే అల్పు రైస్
అత్తమ్మ కూర రెడీయా?
కూర రెడీ.
టేస్ట్ ఎలా ఉందో చెప్తారా అత్తమ్మ?
ఇప్పుడు చపాతీలు వేసుకుని తిని చెప్తానే, చపాతీలోకి ఎంత బాగుంటుందో జ్యోతి, చాలా బాగుంటుంది.
సరే అత్తమ్మ. పుల్ల పుల్లగా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అత్తమ్మ.
ఇదిగో కూర తీసేసాను.
మా అత్తమ్మకి ఏదన్నా మొత్తం పూర్తిగా చేసేస్తేనే గొడవ ఉండదండి.
అవును, మనశ్శాంతిగా ఉంటుంది.
లేకపోతే అసలు కుదిరి ఉండదండి మనసు.
ఇదిగో చపాతీ పులక అన్నిటిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది.
సూపర్ అండి. మనం ఈ కూర చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రైస్లోకి, బిర్యానీలో కూడా నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఎందులోకైనా సూపర్గా ఉంటుంది.
ఏమండు, లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసాం కదా, మీ అందరు లైక్లు ఇంపార్టెంట్. అలాగే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి.
బాయ్ అండి. చపాతీల్లో వంకాయ, బంగాళదుంప, మామిడికాయ కూర టేస్ట్ ఒకసారి చెయ్యండి.